అందరికీ నమస్కారం. లాస్ట్ వీక్ మనం వద్దిపట్ల గుడిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వద్దిపట్ల గ్రామం పలుగుతండకు సంబంధించి బాలాజీ నాయక్ అనే పర్సన్ని మనం అరెస్ట్ చేసిన తర్వాత ఇతనికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్, అంటే జనాలకి అధిక రేట్ అధిక రేట్ల మీద వడ్డీ ఇస్తున్నామని చెప్పేసి జనాల దగ్గర నుంచి మనీ కలెక్ట్ చేసుకొని ఆ మనీ అంతా కూడా మళ్ళీ ఓన్లీ వడ్డీ కట్టడానికి వాడుకొని ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్లు చేయకుండా జనాల్ని మోసం చే చేసిన క్రమంలో మనము లాస్ట్ వీక్ నాలుగు కేసులు కట్టడం జరిగింది. దాని తర్వాత అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏఎస్పీ దేవరకొండ, ఇంకా ముగ్గురు మూడు సిఐ మల్లెపల్లి, నాంపల్లి, డిండి సిఐ గారి వీళ్ళ టీమ్స్తో మనము సపరేట్గా టీమ్స్ ఫామ్ చేసి ఈ నెట్వర్క్ ఇంకా ఎంతవరకు వెళ్తున్నది, ఎంతమంది బాధితులు ఉన్నారు, ఎంతమంది ఏజెంట్లు ఉన్నారు, ఇవన్నీ కూడా వర్కౌట్ చేయడం జరిగింది. ఆ రోజు మనము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత, ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత ఆ రోజు నుంచి ఇప్పటి వరకు సుమారు మూడు వందల మంది బాధితులు మనకి పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనకి సబ్మిట్ చేయడం జరిగింది. అయితే అదే క్రమంలో అదే ఊరికి చెందిన మధు అనే పర్సన్ని, రమావత్ మధు అనే పర్సన్ని మనము ఇవాళ పట్టుకొని రిమాండ్ చేయడం జరిగింది. ఇతను కూడా బాలాజీ నాయక్ ఏ విధంగా బిజినెస్ చేసినాడో అతని దగ్గర నేర్చుకొని అతని దగ్గర ఫస్ట్ ఏజెంట్గా పనిచేసి తర్వాత నేనే సొంతంగా నడుపుతానని చెప్పేసి ఆయన దగ్గర నుంచి మళ్ళీ సపరేట్ అయిపోయి ఇతను కూడా బాలాజీ నాయక్ ఎంత మనీ చేసినాడో అంతవరకు ఇతను కూడా సేమ్ అంత అమౌంట్ జనాల నుంచి కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇతనికి ముగ్గురు బావాలు, వీళ్ళు బినామీలుగా యాక్ట్ చేసుకుంటూ వీళ్ళ పేరు మీద ప్రాపర్టీస్ అవన్నీ కొనడం జరిగింది. ఇతను కొంతవరకు మనీ తీసుకొని రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడము, లేకపోతే హైదరాబాద్లో ఒక పబ్ అంటే ఒక బార్ అండ్ పబ్ మీద ఇన్వెస్ట్ చేసినాడు, ఓ రెండు స్పా సెంటర్లు నడిపినాడు, అదేవిధంగా ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కొన్నాడు అని చెప్పేసి ప్రిలిమినరీగా మనకి ఇన్వెస్టిగేషన్లో తెలుస్తున్నది. దానికి సంబంధించి మనం డాక్యుమెంట్స్ కూడా మనము సీజ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా కొన్ని రియల్ ఎస్టేట్ వెంచర్స్ కూడా చేసినాడు అని చెప్తున్నాడు. అది కూడా మనం డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫై చే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ అబ్బాయి కూడా టెన్త్ ఫెయిల్ అయిన తర్వాత ఏదో ఒక కంపెనీలో డిస్ట్రిబ్యూటర్గా పనిచేసి మళ్ళీ అక్కడ నుంచి బాలాజీ నాయక్ దగ్గర ఏజెంట్గా పనిచేసి సొంతంగా ఈ విధంగా జనాల నుంచి డబ్బులు తీసుకొని మోసం చేయడం జరిగింది. సిమిలర్ మోడస్ ఆపరాండిలో సుమారు పది నుంచి ఇరవై శాతం, అంటే ఇటు ఇతను ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ రూపీస్ ప్రామిస్ చేసినాడు చాలామంది. అయితే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయకపోయేసరికి ఆ ఇంట్రెస్ట్ కట్టలేక ఇప్పుడు చాలా వరకు అబ్స్కాండింగ్ ఉండేది, అతను మనం పట్టుకున్నాము. అదేవిధంగా ఇవాళ మిగతా బాలాజీ నాయక్ సంబంధించిన బినామీలు ప్లస్ వాళ్ళ ఏజెంట్స్ని కూడా మనము ఇవాళ రిమాండ్ చేయడం జరుగుతున్నది. ఇందులో మనము ఇప్పుడు బా మధుతో మధుతో పాటు మధు వాళ్ళ బావలు భరత్, బాబు అండ్ రమేష్ వీళ్ళని కూడా రిమాండ్ చేస్తున్నాము. అదే మన బాలాజీ నాయక్ కేసు సంబంధించి రమావత్ రవీందర్, జవహర్లాల్ వాళ్ళ ఫాదర్, నరేష్, రామ్ ప్రసాద్ అండ్ గణేష్ వీళ్ళందరినీ కూడా మనము రిమాండ్ చేస్తున్నాము. అయితే మా తరపు నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రత్యేక బృందాలు పెట్టి మనం ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. అయినా కూడా కొన్ని సూచనలు ఒకసారి మళ్ళీ జనాలకి చెప్పాలనుకుంటున్నాము. ఒకటి, మీరు ఎక్కడైనా సరే ఎంతో అందరూ కూడా చాలా కష్టపడి పగలనక రాత్రనక కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నారు. సంపాదించిన తర్వాత ఈ మనీ అనేది మీరు ఎక్కడ పెడుతున్నారు అని కూడా చాలా జాగ్రత్తగా చూసి ఇన్వెస్ట్మెంట్ చేయాలండి. ఎట్ ఎనీ పాయింట్ ఎక్కడైనా కూడా రిజిస్టర్డ్ ఫర్మ్స్ అంటే సెబీ రిజిస్టర్డ్ ఫర్మ్స్ అన్న ఇన్వెస్ట్మెంట్లలో చాలా వరకు ఆన్లైన్లో కూడా ఇట్లాంటి ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, ఫిజికల్గా కూడా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఇది ఫిజికల్ కేస్ అంటే మాకు తెలిసిన వాళ్ళు కదా, ఎక్కడ పోతారు కదా అని చెప్పేసి ఒకటే ప్రాపర్టీని చూపించి వంద మంది దగ్గర తీసుకొని వెళ్ళి ఈ ప్రాపర్టీ నాది, ఏదైనా అయితే ఈ ప్రాపర్టీ మీకు ఇస్తా అని చెప్పేసి మోసం చేయడం జరిగింది. ఇప్పుడు బాలాజీ నాయక్ కేసులో కూడా ఒక వైన్ షాప్ తీసుకెళ్ళి ఆ వంద మందికి ఆ వైన్ షాప్ నాదే, ఏదైనా ఉంటే ఈ వైన్ షాప్ నీకు ఇస్తా అని చెప్తున్నారు. కానీ ఆ వైన్ షాప్ వాల్యూ ఎంత ఉంటుందో తెలియదు, కానీ ఆ వంద మంది దగ్గర మాత్రం చాలా వరకు మనీ అనేది కలెక్ట్ చేయడం జరిగింది. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒక రిక్వెస్ట్, ఎక్కడైనా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మాత్రం ప్లీజ్ రిజిస్టర్డ్ ఫర్మ్లో చేయండి. జనాలు అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి చెప్తే మాత్రం అది కంపల్సరీ, అది ఎక్కడ కూడా లోకంలో ఎవరు కూడా పది శాతం పదిహేను శాతం కూడా సంపాదించి ఇవ్వలేరండి. సో అట్లాంటి వాటికి ఎక్కడ కూడా మోసపోవద్దు మీరు. అదేవిధంగా ఒకటి లాస్ట్ వీక్ కూడా ఒక కాల్ జైలు నుంచి మాట్లాడిన ఫోన్ కాల్ ఒకటి ఒకటి వైరల్ అయింది. అది జైలు నుంచి వాళ్ళకి వారానికి రెండు సార్లు ఫోన్ ఇవ్వడం జరుగుతుంది. అది అక్కడ నుంచే రికార్డ్ అయింది. అక్కడ జైలు నుంచి మాట్లాడి వాళ్ళు అవతల వాళ్ళ పర్సన్ తీసుకొని రికార్డ్ చేసి పంపించడం జరుగుతుంది. దీంతోపాటు నిన్న కూడా ఇంకొకటి ఏదో ఒక మెసేజ్ ఒకటి వైరల్ అయింది, అధిక వడ్డీ అధిక డబ్బులు చాలా వరకు డబ్బులు పోలీస్ వాళ్ళు సీజ్ చేసినారు, ఎస్పీ ఆఫీస్కి వచ్చి తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి. ఇట్లాంటి రూమర్స్ కూడా ఎక్కడ బిలీవ్ చేయకండి. ఏదున్నా కూడా మనము పోలీస్ స్టేషన్లో అందరి ముందు కూడా మనము ఓపెన్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో. సో ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ప్రాపర్టీ వాల్యూస్ ఎక్కడ ఉన్నాయి, ప్రాపర్టీస్ ఎక్కడ ఉన్నాయి, ఇంకెక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసినారు అని అట్లాంటివి ఏమైనా తెలిస్తే కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్కి తప్పనిసరిగా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. డెఫినెట్గా we will seize these assets. So finally I would only request one thing, ఎక్కడ కూడా మీరు ఇట్లాంటి ఫ్రాడ్స్కి మోసపోకుండా అధిక వడ్డీలు ఇస్తారని చెప్పేసి మీరు ఆ కన్ఫ్యూజ్ కాకుండా అందరూ కూడా ప్రాపర్గా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు ఇతని దగ్గర నుంచి మనము కొన్ని ప్రాపర్టీస్ అన్ని ప్రాపర్టీ పేపర్స్ మనము సీజ్ చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీస్ the value అనేది మనకి ఎగ్జాక్ట్గా తెలియదు, ఎందుకంటే మనం మార్కెట్కి వెళ్ళి చూడాల్సి వస్తుంది. కానీ we have seized four properties అయితే సీజ్ చేయడం, ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అయితే మనం సీజ్ చేయడం జరిగింది.
బాధితులు ఎంతమంది ఉన్నారు సార్? ఇలా బాధితులు ఎంతమంది ఉన్నారు?
నలభై లక్షలు నలభై లక్షల రూపాయలు ఒకటి, అరవై లక్షల రూపాయలు ఒకటి స్టాక్ మార్కెట్ ఐపీఎల్లో పెట్టారని మీరు చెప్తున్నారు. మరి అది సర్టిఫైడ్ చేశారా లేకపోతే అది లీగల్ అయితే కాదు, ఇల్లీగల్గా చేసినటువంటి దాన్ని మీరు ఎలా సర్టిఫైడ్ చేశారు?
అదే అండి, ఇప్పుడు ఈ ఆన్లైన్లో ఐపీఎల్లో వేరే వేరే రాష్ట్రానికి వెళ్ళి ఐపీఎల్లో ఆన్లైన్లో పెట్టడం అని చెప్తున్నాడు, స్టాక్ మార్కెట్ అని చెప్తున్నారు. సో అవన్నీ కూడా మన తదుపరి ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ పోయినాయి అని చెప్పేసి మన ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత తెలుస్తుంది. యాజ్ పర్ his confession మన డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది.
ఆయన చెప్పిన మాటల ప్రకారం మీరు చెప్పండి, నష్టపోయాడని చెప్పి మీరు రాశారు కదా.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా బాలాజీ నాయక్ గారి బాలాజీ నాయక్ the victims ఎంతమంది మనకు తెలియదు. ఇప్పుడు వన్ వీక్లో మనకి మూడు వందల ఇరవై మంది విక్టిమ్స్ వచ్చినా మనం మెల్లిమెల్లిగా మనకి ఆ ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతున్నదో, ఎంతమంది ఫ్రాడ్ అయిందో మనకు తెలుస్తుంటుంది. ఇది కూడా అంతే అదే విధంగా వెళ్తుంది.
నిన్న బాధితులు.